Welcome to everyone for our monthly healthy program series. Today we are going to talk about the liver health. And డెఫినెట్గా ఈరోజు one of the best day, మహిళా దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. మీరు ఎన్నో సాధిస్తున్నారు. అలాగే ఈరోజు కూడా మన స్పీకర్ అరుణ గారు మాట్లాడబోతున్నారు liver health పైన. తన బ్యాక్గ్రౌండ్ వచ్చేసి she was a engineer and professor and many other things, family, kids, right? ఇవన్నీ చేస్తూ various situations, stress and health situations ఉండేసి వివిధ మార్గాల గురించి, డిఫరెంట్ ఆప్షన్స్ గురించి తను చూస్తుండే, is there any better way for that? అప్పుడు తను ఒక మంచి గ్లోబల్ ఆర్గనైజేషన్ తోటి కమ్యూనికేట్ అయిపోయి తను కెరియర్ని మొత్తం స్విచ్ చేసేసారు. అంటే ఇంటింట ఆరోగ్యం అందరికీ హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో nutrition certification from California and few other institutions తీసుకొని, then తన health బాగా చేసుకుంటూ వేరే వాళ్ళకు కూడా ప్రస్తుతం కోచ్గా ఉంటూ, nutrition and health coach and also wealth కోచ్గా, సో ఎంతోమందికి సహాయం చేస్తూ ఈరోజు మీ ముందుకు వస్తున్నారు అరుణ గారు liver health మాట్లాడడానికి. ఓవర్ టు you అరుణ గారు.
Okay. Thank you. Thank you so much for your warm introduction, Srinivas garu. So, as sir చెప్పినట్టు, గుడ్ ఈవినింగ్ ఎవ్రీవన్. నమస్తే అందరికీ. ఈరోజు ఇంకొక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చేసాము. చాలా చాలా మంచి టాపిక్తో అందరికీ ముందు ఒక అవేర్నెస్ ఇవ్వాలి టాపిక్స్తో, and we want to provide solutions too. Okay. Sir చెప్పినట్టు నేను ఎంతో అంబిషియస్గా బీటెక్ చేసి, ఎంటెక్ చేసి, ఇంజనీరింగ్ కాలేజ్లో ప్రొఫెసర్గా, హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా మనము లేడీస్ చేస్తాం కదా చాలా, ఇంట్లో, కాలేజ్లో, అదే ఆఫీసెస్లో అంతా. ఎంత చేసినా చేస్తాము అంత. Health is wealth అండి. Health is our first wealth. హెల్త్కి హెల్తీగా లేకపోతే చూడండి, మనం అవి కరెక్ట్గా చేయలేము ఆ పనులు కూడా. పిల్లల్ని కరెక్ట్గా చూసుకోలేము, మనం కూడా చాలా స్ట్రెస్ అవుతూ ఉంటాము. అండ్ health సపోర్ట్ చేస్తేనే ఏ వర్క్ అయినా పర్ఫెక్ట్గా చేయగలుగుతాం. Health సపోర్ట్ చేయట్లేదు అంటే కనుక అది సగం సగం లాగా ఉంటుంది. అది నేను అబ్జర్వ్ చేశాను అండ్ అనుభవించాను అనమాట. సో లక్కీగా నేను ఎలా నా health బాగు చేసుకోవడానికి డిఫరెంట్ డిఫరెంట్ వేస్ అన్ని చూస్తుండగా నాకు ఒక గ్లోబల్ కమ్యూనిటీతో పరిచయం ఏర్పడింది. అండ్ వాళ్ళ ద్వారా నా health ని నేను బాగు చేసుకోవడమే కాకుండా సర్టిఫైడ్ న్యూట్రిషన్ కోర్స్ చేసి, అండ్ నేను ఇప్పుడు చాలా మందికి and as a group of nutritionist ఉన్నాం మేము గ్రూప్ అంతా కలిసి చాలా మందికి హెల్ప్ చేయగలుగుతున్నాము, అందులో డౌట్ లేదు. సో that health అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అది ఉంటే తర్వాత ఇంకేదన్నా చేసుకోవచ్చు happy హ్యాపీగా, లేకపోతే అంతా సగం సగమే అవుతుంది. అది నా అనుభవంతో చెప్తున్నాను. ఓకే, నా ఈరోజు ఒక టాపిక్తో, మంచి టాపిక్తో వచ్చేసాము, చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్తో. It is the liver health. Okay, అందరికీ తెలుసు లివర్ అన్న పేరు విని ఉంటారు. నాన్ వెజిటేరియన్స్ అయితే లివర్ తింటూ ఉంటారు కూడా కదా, అంటే అదర్ యానిమల్స్ అనుకోండి. సో లివర్ అన్న పదం కొత్తదేం కాదు. మన బాడీలో ఉన్న పెద్ద ఆర్గాన్ లివర్. ఓకే, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ టు our body. మన హెల్దీగా మనం ఉండాలి అంటే లివర్ తాలూకా ప్రాముఖ్యత చాలా చాలా ఉందండి. సో ఇదేంటి, ఒక మోర్ దాన్ 500 ఫంక్షన్స్ చేస్తుందంట బాడీలో. Got it? More than 500 functions. So next one. So ఏంటి ఆ ఫంక్షన్స్ అనేది చూద్దాం మనం. అలాగే మేము మాకు bhaavitaram అనే ఒక వీడియో ఛానల్ ఉందండి, YouTube video channel, and for wellness living Facebook page కూడా ఉంది. సో ఈ రెండింటి ద్వారా మేము healthy videos, health tips చాలా చాలా షేర్ చేస్తూ ఉంటాము. సో మీకు కనుక మా ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, కామెంట్ ఇవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి for further information. Okay, next one. So అలాగే మేము చెప్పినవే ఫైనలైజ్డ్ ఇన్ఫర్మేషను కాకుండా, టిప్స్ అని కాకుండా, అంటే పర్సన్ టు పర్సన్ అన్నీ మారిపోతూ ఉంటాయి. సో that ఇది ఇన్ఫర్మేషన్ మాత్రమే తీసుకోండి. ఏదన్నా మీకు సివియర్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే either you can contact us, మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి ఆర్ డాక్టర్స్ని కాంటాక్ట్ అవ్వండి. సో మీ health ని మీరు బాగు చేసుకోవాలి, అంతేగాని మేము చెప్పిన టిప్స్తో మీరేదో ఫాలో అయిపోవటం అనేది కాదు. Thank you. So here functions చెప్పాను కదా, more than 500 functions of the functions చేస్తుంది అంటే చూడండి లివర్ ఎంత పెద్ద పని చేస్తుంది మన ఒంట్లో అన్నది అది మనకి తెలియదు. చాలా మందికి అసలు లివర్ ఏం చేస్తుందో కూడా తెలియదు. సో ఇది ఏం చేస్తుంది అంటే ఫస్ట్ ఫంక్షన్ వచ్చేసి ప్రొడ్యూసింగ్ బైల్. అంటే ఇప్పుడు మీకు ఒక లిక్విడ్ లాగా బైల్ని ప్రొడ్యూస్ చేస్తుంది టు డైజెస్ట్ the fats అనమాట. ఓకే, సో గాల్ బ్లాడర్లోకి బైల్ జ్యూస్ని పంపిస్తుంది. So that to it helps to digest the fats. Okay. And again metabolizing nutrients. మన న్యూట్రియంట్స్ అన్నిటిని మెటబలైజ్ చేస్తుంది. అంటే it absorbs nutrients, liver absorbs nutrients from food and converts them into energy. Energy కింద కన్వర్ట్ చేస్తుంది. And also metabolizes carbohydrates, proteins, fats అన్నిటినీ ఫుడ్ నుంచి ఎనర్జీ లాగా కన్వర్ట్ చేసేస్తుంది. అండ్ ఫిల్టరింగ్, బ్లడ్ని ఫిల్టర్ చేస్తుందండి ఎవ్రీడే. ఎలా అంటే బ్లడ్ని ఫిల్టర్ చేసి it removes the old blood cells, old red blood cells చేస్తూ రిమూవ్ చేసేస్తుంది, డ్యామేజ్డ్ సెల్స్ రిమూవ్ చేస్తుంది, ఎనీ ఇన్ఫెక్షియస్ ఏజెంట్స్ ఉంటే రిమూవ్ చేస్తుంది. ఓకే. ఇంకో ఫంక్షన్ ఏంటంటే liver produces albumin and clotting factors and proteins for blood plasma. అంటే ఇప్పుడు మనకి బ్లడ్ ఏదైనా దెబ్బ తగిలి బ్లీడింగ్ అవుతూ ఉంటుంది కదా, సో ఎంత టైంలో బ్లడ్ క్లాట్ అవ్వాలి అన్నది కూడా లివర్ డిసైడ్ చేస్తుంది. And liver regulates blood levels of amino acids, okay, and glucose and fats. So it regulates the blood levels. అంటే ఇప్పుడు అమినో యాసిడ్స్ వాటిని అంతటిని లెవెల్ చేసి బ్లడ్ లెవెల్స్లో మెయింటైన్ చేస్తూ ఫ్యాట్స్ని కూడా, గ్లూకోజ్ని, ఫ్యాట్స్ని కూడా మెయింటైన్ చేస్తుంది. అండ్ స్టోరింగ్ న్యూట్రియంట్స్ అండి. ఇప్పుడు మనకి కొన్ని న్యూట్రియంట్స్ని స్టోర్ చేసుకోవాలి కదా, సో చేసుకుంటాం కదా మనం. విటమిన్స్ అండ్ విటమిన్స్లో కూడా water soluble vitamins and fat soluble vitamins అంటాం. So fat soluble vitamins are B and C actually. Okay. అవి ఏ రోజు ఆ రోజే వాటర్లో కరిగిపోయి మళ్ళీ బాడీకి న్యూట్రియంట్స్ అందించి ఏ రోజు ఆ రోజే తీసుకోవాలి. B and C vitamin water soluble కాబట్టి. మళ్ళీ ఎక్సెస్ ఉన్న బి అండ్ సి విటమిన్ మళ్ళీ వాటర్ ద్వారా, యూరిన్ ద్వారా వెళ్ళిపోద్ది ఆ రోజుకి ఆ రోజు. బట్ ఫ్యాట్ సొల్యుబుల్ విటమిన్స్ ఏంటి ఏంటి అంటే A, D, K, B12, iron, ఇవన్నీ ఫ్యాట్ సొల్యుబుల్. అంటే మనం తిన్న ఫుడ్లోంచి వచ్చిన vitamin A, vitamin D, vitamin K వీటన్నిటిని లివర్ స్టోర్ చేసుకుంటుంది. ఓకే. అండ్ లిపిడ్స్ని, కొలెస్ట్రాల్స్ని కూడా స్టోర్ చేస్తుంది లివర్. అండ్ ప్రొడ్యూసింగ్ హార్మోన్స్, హార్మోన్స్ని ప్రొడ్యూస్ చేస్తుంది, కొన్ని హార్మోన్స్ని రెగ్యులేట్ చేస్తుంది. అండ్ రెసిస్టింగ్ ఇన్ఫెక్షన్స్, అంటే కొన్ని ఇప్పుడు it produces immune factors and removes bacteria from the blood stream. బ్యాక్టీరియాని remove చేసేస్తుంది. చూడండి ఎంత ప్రొటెక్ట్ చేస్తుందో మనల్ని ఇన్ఫెక్షన్స్ నుంచి. ప్రాసెసింగ్ డ్రగ్స్ అండ్ కెమికల్స్. మనం చూడండి మందులు వేసేసుకుంటూ ఉంటాము, కొన్ని రకాల కెమికల్స్ వెళ్ళిపోతూ ఉంటాయి, త్రూ ఫుడ్ అవ్వచ్చు, ఎలాగైనా వాటన్నిటిని ప్రాసెస్ చేస్తుంది. ఆ బ్రేక్ డౌన్ చేసి డ్రగ్స్ని, కెమికల్స్ని it would be అంటే హార్మ్, బాడీకి హార్మ్ కాకుండా చూసుకుంటుంది అనమాట. సో అంటే మనం వేస్తున్న కెమికల్స్ ఏమంటే ఆ కెమికల్స్ చక్కగా మింగేస్తూ ఉంటాం. బట్ లివర్ లేకపోయి ఉండుంటే ఆ కెమికల్స్ ఏమయ్యావో. సో బట్ అది కొంచెం ప్రాసెస్ చేసి వాటిని బయట పడేస్తూ ఉంటుంది. అండ్ ప్రాసెసింగ్ హెమోగ్లోబిన్ ఆల్సో, అంటే the liver process hemoglobin for use of its iron content. Iron కంటెంట్ని యూజ్ చేసుకోవడానికి ప్రాసెస్ చేస్తుంది హెమోగ్లోబిన్ని. సో ఇలా చాలా చాలా. అండ్ లివర్ ఆల్సో, ఇప్పుడు మనం ఎక్సెస్ ఫ్యాట్ తిన్నాం అనుకోండి, ఎక్సెస్ ఫుడ్ జనరల్గా మనం తినేది ఎక్కువే తినేస్తూ ఉంటాము, దాన్ని లివర్ గ్లైకోజన్గా స్టోర్ చేసుకుంటుంది. ఫ్యాట్ని గ్లైకోజన్ అంటే మన ఫుడ్లో ఉన్న ఎక్సెస్ ఫ్యాట్ని గ్లైకోజన్గా మార్చుకొని స్టోర్ చేసుకుంటుంది. ఎందుకు? మీకు ఎప్పుడైనా ఫుడ్ దొరకకపోతే ఆ గ్లైకోజన్ని యూజ్ చేసుకోవచ్చు అని. ఓకే, బట్ మనం ఏంటి, ఎక్సెస్ ఫుడ్ తినేస్తున్నాము, మళ్ళీ 2 అవర్స్ తర్వాత మళ్ళీ తింటాము. ఎవ్రీ టైం తినేటప్పుడంతా ఈ గ్లైకోజన్గా స్టోర్ చేసుకుంటూ ఉంటుంది. ఎప్పుడైతే మీరు more than 14 hours to 16 hours, 16 hours అలా మీరు ఫుడ్ ఇవ్వలేదనుకోండి బాడీకి, అప్పుడు ఈ గ్లైకోజన్ అనే ఫ్యాట్ని మళ్ళీ తీసి వాడుకుంటుంది అనమాట బాడీ. సో అందుకే మనకి చూడండి, పూర్వము అంత ఫాస్టింగ్ ఉంటే మంచిది, వారానికి ఒకసారి శనివారం అని, సోమవారం శివభక్తులైతే సోమవారం అని, శనివారం వెంకటేశ్వర స్వామి అని, లేకపోతే ఏకాదశి అలాంటిలో ఫాస్టింగ్ చేసేవాళ్ళు. ఇప్పుడు మనకు అలవాటు పోయింది. ఎందుకంటే ఈ ఎక్సెస్ ఫ్యాట్ లివర్లో స్టోర్ అయిందంతా కరిగిపోతుంది అనమాట. మనం ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఈ గ్లైకోజన్ అంతా కరిగిపోతుంది. సో ఎక్సెస్ ఫ్యాట్ని గ్లైకోజన్గా స్టోర్ చేసుకుని ఉంచుకుంటుంది, అవసరమైనప్పుడు వాడుకోవచ్చు అని. ఓకే, సో మనకి ఇన్ని ఫంక్షన్స్ ఉన్నాయి చూడండి. లివర్ అంటే ఇంకా 500 ఫంక్షన్స్ అంటే ఇంకా ఎంత చిన్న చిన్న ఫంక్షన్స్ మనకి తెలియనివి అన్ని చాలా చాలా ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు కెమికల్స్ అండ్ డ్రగ్స్ అనే కాకుండా మనం చూడండి పొల్యూషన్స్ ద్వారా రకరకాల గాలి పీల్చేస్తూ ఉంటాం. ఓకే, అది లివర్ ఫిల్టర్ చేస్తుంది. అండ్ పెస్టిసైడ్స్ ఉన్న ఆహారం తింటున్నాం, అది కూడా లివర్ ఫిల్టర్ చేస్తుంది అనమాట. సో మనం ఇష్టం వచ్చినట్టు గాలి ద్వారా, నీటి ద్వారా, ఆహారం ద్వారా చాలా పొల్యూటెంట్స్ని బాడీలోకి పంపించేస్తున్నాం. ఓకే, చూసి చూడనట్టుగా అంతా. బట్ అదేం చేస్తుంది, నీట్గా వాటిని అంతటిని ఫిల్టర్ చేసి మనల్ని చాలా చాలా కాపాడుతుందండి liver. Okay, so these are some of the functions of liver.
అయితే ఇప్పుడు ఈ లివర్ ప్రాబ్లమ్స్ ఏమొస్తాయో చూద్దాం. Some of the common liver problems. Okay, ఇందాక చెప్పినట్టు నేను ఫస్ట్ ప్రాబ్లం ఒకటి non alcoholic fatty liver disease. So okay, జనరల్గా ఆల్కహాల్ తీసుకుంటే అది లివర్ ప్రాసెస్ చేసి చేసి ఫ్యాటీ లివర్ వస్తుంది. నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ కూడా ఉంటుంది. ఒబెసిటీ ఉన్న వాళ్ళలో ఎక్కువ ఆహారం తీసుకోవడం వలన, ఫ్యాటీ ఫుడ్ తీసుకోవడం వలన ఈ ఫ్యాటీ లివర్ అనేది వచ్చేస్తుంది. ఈ ఫ్యాటీ లివర్ అనేది మీకు లివర్ ఫంక్షన్ టెస్ట్లో చేసుకున్నప్పుడు బయటపడదు. అబ్డామిన్ స్కాన్ చేసినప్పుడు మాత్రమే ఫ్యాటీ లివర్ బయటపడుతుంది, మనకి ఫ్యాటీ లివర్ ఉంది అన్నది. అదొక problem. 25% of adults globally have this fatty liver. Okay, second వచ్చేసి alcoholic liver disease is caused by excessive alcohol consumption. అది ఎలాగూ ఆల్కహాలిక్ వాళ్ళకి లివర్ పాడవుతుందని అన్నది జగమెరిగిన సత్యం, అందరికీ తెలిసిందే. లివర్ పాడవుతుందని తెలిసినా మంచిగా వేసేస్తూ ఉంటారు. ఓకే, ఆల్కహాల్. సో అది that lead to cirrhosis, liver cirrhosis అంటారు. ఎక్సెసివ్ ఆల్కహాలిక్ ఇంటేక్ తీసుకున్న వాళ్ళకి లివర్ సిరోసిస్ వస్తుంది. Cirrhosis is nothing but a scarring of liver. అంటే దానికి సమ్ గీతల్లాగా పడుతుంది అనమాట, అంటే డ్యామేజ్ అవుతుంది. So due to chronic liver diseases వల్ల లివర్ సిరోసిస్ వస్తుంది, అండ్ ఈ ఆల్కహాలిజం వల్ల లివర్ సిరోసిస్ వస్తుంది. And some of the hepatitis A, B, C are some viral infections that cause inflammation and damage the liver. మనకి చూడండి, hepatitis A, hepatitis B vaccines వేసుకోమంటారు. Okay, ఎందుకు? అది వైరల్ ఇన్ఫెక్షన్స్ అనమాట. అవి రాకుండా ముందే వ్యాక్సిన్స్ వేసుకోమంటారు. ఓకే, సో అది కొంచెం పెద్ద అయ్యాకే వేసుకుంటారు, some 13 years 14 years age ఆ టైంలో కూడా వేసుకుంటారు. ఈ లివర్ ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చాయి అంటే లోపల ఇన్ఫ్లమేషన్ జరిగి లివర్ డ్యామేజ్ అవుతుంది. And these are sometimes liver cancer also will be developed. Liver cancer is also from cirrhosis or other liver conditions. ఇందాకే సిరోసిస్ అంటే స్కారింగ్ ఆఫ్ the liver అన్నాం కదా, ఒక గీతల్లాగా సమ్ డ్యామేజ్ అవుతూ ఉంటుంది. దాని నుంచి that leads to liver cancer. Okay, and some other conditions వల్ల కూడా లివర్ క్యాన్సర్ రావచ్చు. సో ఇవన్నీ లివర్ ప్రాబ్లమ్స్ మనకి. Mainly fatty liver we have to reduce it, అదే దాన్ని కంట్రోల్ చేయాలి. And hepatitis ABC viral వల్ల కూడా వస్తాయి అన్నమాట. Next one. So ఇప్పుడు ఈ ఫ్యాటీ లివర్‌ని మనము ఎలా కంట్రోల్ చేయొచ్చు అంటే, ఇందాకే చెప్పాను కదా! మీకు మనం ఎవ్రీ 3 అవర్స్‌కో, 2 అవర్స్‌కో, 2 అవర్స్‌కో అంటే ఉదయం తింటాము, టీ తాగుతాం, తర్వాత టిఫిన్ తింటాం, మళ్ళీ 11:00 ఏదో ఒకటి తింటారు, 1:00 తింటాం. అంటే అది ఎక్సెస్ ఫుడ్ అయినప్పుడు గ్లైకోజన్‌గా మార్చుకొని స్టోర్ చేసుకుంటుంది. యాజ్ వెల్ యాజ్ ఇంకా ఎక్సెస్ ఫ్యాట్ అయినప్పుడు ఏమైపోతుంది? ఫ్యాటీ లివర్ వస్తుంది. ఫ్యాటీ లివర్‌కి మెయిన్‌లీ ఏం చేయాలి అంటే, first the basic thing is ఒకటి ఫాస్టింగ్ అండి. ఫాస్టింగ్ ఉంటే కొంతవరకు తగ్గుతుంది. అండ్ ఎక్సర్సైజ్ బాగా చేయాలి. అండ్ గుడ్ ఫ్యాట్స్ ఇవ్వాలి బాడీకి. బ్యాడ్ ఫ్యాట్స్‌ని తగ్గించడానికి గుడ్ ఫ్యాట్స్ ఇచ్చి దాన్ని నల్లిఫై చేయాలి. ఓకే. ఈ risk factors for liver disease ఏంటంటే మనకి risk factors for liver disease ఏంటి అంటే, ఒకటి ఎక్సెసివ్ ఆల్కహాలిక్ కన్జంప్షన్ ఉన్న వాళ్ళకి రిస్క్ వస్తుంది. And obesity and poor diet ఉన్న వాళ్ళకి లివర్ ప్రాబ్లమ్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. And viral infections, hepatitis B and C viral infections వచ్చినా కూడా రిస్క్ ఉంటుంది లివర్ డిసీజ్కి. అండ్ ఫ్యామిలీ హిస్టరీ, సపోజ్ మన జీన్స్లో ఆర్ ఫ్యామిలీ హిస్టరీలో ఉన్నాయనుకోండి liver problems, so that liver కొంచెం ఆ ప్రాబ్లమ్స్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే ఇక్కడ లివర్ ప్రాబ్లమ్స్ వచ్చిన ఆర్ కొంతవరకు డ్యామేజ్ అయినా కూడా దానికి ఇనఫ్ న్యూట్రియంట్స్, ఇనఫ్ మీరు ఇచ్చిన రెస్ట్ ఇచ్చినప్పుడు మళ్ళీ లివర్ ఏం చేస్తుందంటే తనని తాను రీగ్రోత్ చేసుకోగలదు. అంటే మనం ఎంత చూడండి, దేవుడు ఎంత బాడీని ఎంత బాగా డిజైన్ చేశాడంటే నువ్వు ఎంత పాడు చేస్తున్నా మళ్ళీ లోపల దాన్ని రిపేర్ చేసుకొని రీబిల్డ్ అయ్యే గుణం లివర్కి ఉంది. అంటే ఇప్పుడు లివర్ ప్రాబ్లం వచ్చి ఒక సగం లివర్ తీసేసారనుకోండి, half of the liver cut చేసేసారనుకోండి, ఇది మా ఫ్యామిలీలోనే జరిగింది మా మావయ్య గారికి. హాఫ్ ఆఫ్ the లివర్ని తీసేసి కట్ చేసేసి దాన్ని అది పాడైపోయిందని తీసేసిన లివర్ మళ్ళీ తనని తాను రీగ్రోత్ చేసుకోగలదు. ఓకే, అలాంటి కండిషన్ లివర్కి ఉంది. అది చాలా అడ్వాంటేజ్. నెక్స్ట్, ఎలాంటి సిమ్టమ్స్ వస్తే లివర్ ప్రాబ్లం వచ్చింది అని మనం తెలుసుకోవచ్చు. ఓకే, సిమ్టమ్స్ ఎలా ఉంటే మనం లివర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని తెలుసుకోవచ్చు అంటే, ఫస్ట్ ఒకటి jaundice is caused by bilirubin buildups. So jaundice అంటాం కదా, yellowing of the skin, eyes. Okay, jaundice వస్తే అలా లివర్ ప్రాబ్లం ఉంది అని తెలుస్తుంది. అండ్ ఫ్యాటిగ్యూ అండ్ వీక్నెస్, చాలా అలసిపోవడము, తొందరగా వీక్నెస్ అనిపించడము ఉంటే లివర్ ప్రాబ్లం ఉంది అని తెలుస్తుంది. Then dark urine and pale stools. Okay, Suggest bile duct obstruction ఉన్నప్పుడు dark urine and pale stools వచ్చినప్పుడు లివర్ ప్రాబ్లం ఉందని తెలుసుకోవచ్చు. And abdomen pain and swelling indicates other inflammations. Okay, so sometimes abdomen pain వస్తుంది, అప్పుడు కూడా మనం అబ్డామిన్ స్కాన్ చూసుకొని లివర్ ప్రాబ్లం ఏదైనా ఉందా అని చెక్ చేసుకోవాలి. అండ్ నాసియా అండ్ వామిటింగ్, మీకు నాసియా అండ్ వామిటింగ్ ఉన్నప్పుడు ఎప్పుడు వస్తుందంటే when liver is inability to process toxins. ఇప్పుడు కెమికల్స్, డ్రగ్స్ ఇవన్నీ ప్రాసెస్ చేయలేకపోతుంది అనుకోండి లివరు, అప్పుడు మీకు నాసియా అండ్ వామిటింగ్ సెన్సేషన్ వస్తూ ఉంటుంది. తర్వాత easy bruising and bleeding is due to impaired clotting factor. అంటే మీకు తొందరగా గాయాలు అవ్వడము, బ్లీడ్ అవుతూ ఉండడము డ్యూ టు లివర్ ఫంక్షన్ సరిగ్గా ఫంక్షన్ చేయకపోతే. క్లాటింగ్ ఫ్యాక్టర్ అనేది చూసుకుంటుంది అన్నాం కదా లివర్, అది క్లాటింగ్ ఫ్యాక్టర్ని సరిగ్గా చూసుకోకపోతే బ్లీడ్ అయిపోతూ ఉంటుంది. And maintain so that these are all the లివర్ని మీరు ఏంటంటే సిమ్టమ్స్, ఈ సిమ్టమ్స్ కనబడుతున్నప్పుడు అరే లివర్లో ఏదన్నా ప్రాబ్లం ఉందేమో అని ఒకసారి మీరు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. అండ్ దానికి తగ్గ ఇన్ఫర్మేషన్ అనేది దానికి తగ్గ ఇది తీసుకోవాలి. ఓకే, తర్వాత how to maintain a healthy liver. Okay, మనం అసలు హెల్దీ లివర్ని ఎలా మెయింటైన్ చేయాలి? ఒకటి ఫంక్షన్స్ చూసాము, రెండు కామన్ లివర్ ప్రాబ్లమ్స్ చూసాము, తర్వాత రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి అన్నది చూసాము లివర్ డిసీజ్కి, అండ్ సిమ్టమ్స్ ఏమొస్తాయన్న చూసాము. But we have to maintain a healthy liver. ఎప్పుడైతే హెల్దీ లివర్ని మనం మెయింటైన్ చేయగలిగామో then మనం హెల్దీగా ఉన్నట్టే. సో ఒకటి లిమిట్ ఆల్కహాల్ కన్జంప్షన్, are అసలు లేకుండా ఉంటే చాలా మంచిది. రెండు, ఈట్ ఏ బ్యాలెన్స్డ్ డైట్, అంటే మీరు fruits, vegetables, whole grains. Balanced diet అంటే అందులో అన్నీ ఉండాలి, proteins, vitamins, minerals, carbohydrates, essential fatty acids, fibre అన్నీ ఉండాలి. తర్వాత limit processed foods and saturated fats అండి. ఓకే, సో ప్రాసెస్డ్ ఫుడ్స్, ఇప్పుడు జంక్ ఫుడ్స్ ఇవన్నీ తగ్గించాలి. తర్వాత మెయింటైన్ ఎ హెల్దీ వెయిట్, ఇది ఒకటి చాలా బాగా చూసుకోవాలి. మీ బాడీకి తగ్గ బిఎంఐ ప్రకారము మీ హైట్కి తగ్గ వెయిట్ ఉండాలి. సో ఎప్పుడైతే ఈ హెల్దీ వెయిట్ మెయింటైన్ చేస్తున్నారో, చేయట్లేదో, ఒబేసిటీ ఉన్నారో అంటే ఈ non alcoholic fatty liver disease అనేది రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఒబేసిటీ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఫ్యాటీ లివర్ డిసీజ్ ఉందేమో కూడా చెక్ చేసుకోవాలి. ఓకే, సో ఇవన్నీ చెక్ చేసుకొని తర్వాత ఒకసారి ఆ ట్రీట్మెంట్స్ అవన్నీ మనం తీసుకోవడం better. And exercise regularly. Exercise అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ ఫ్యాటీ లివర్ని తగ్గించడానికి మనము ఎక్సర్సైజ్ ద్వారా కూడా ఫ్యాటీ లివర్ని తగ్గించుకోవచ్చు. Aim for 150 minutes of moderate intensity exercise size per week. అంటే ఒక వీక్లో minimum 150 minutes of moderate intensity exercise, intense exercise ఉండాలి. తర్వాత అవాయిడ్ టాక్సిన్స్. ఇదే అండి, మనము ఊరికూరికే మెడిసిన్ మింగేయకూడదు, వేసేయకూడదు. తర్వాత ఇంకా ఓన్లీ మెడిసినే కాకుండా limit exposure to environmental pollutants. ఇది మాత్రం మనము సెంటర్ ఆఫ్ the సిటీలో ఉన్నాము అని అనుకుంటాము, బట్ పొల్యూషన్ మన ఇంట్లోకి కూడా వచ్చేస్తూ ఉంటుంది కదా. సో ఆ పొల్యూటెంట్స్ వాటి నుంచి మనం చాలా జాగ్రత్తగా మనల్ని మనం కాపాడుకోవాలి. ఇప్పుడు బయటికి వెళ్ళాము, ఒక బస్ స్టాప్లో ఆర్ ఒక ఏదైనా సెంటర్లో, అంటే సిగ్నల్స్ క్రాసింగ్స్ దగ్గర నించున్నాము అంటే, ఒక మొన్నే విన్నాను, ఒక డాక్టర్ it self ఏదో యూట్యూబ్లో చెప్తున్నారు, ఒక 10 మినిట్స్ మీరు నించుంటే ఒక 50 సిగరెట్స్ తాగినంత పొల్యూషన్ మనం పీల్చేస్తున్నట్టు అంట, సమ్ పంజాగుట్ట సెంటర్లో లేకపోతే ఎక్కడన్నా అలా నించుంటే. సో అంత పొల్యూషన్ ఉంది. అట్లీస్ట్ మనం ఇంట్లో ఎయిర్ ప్యూరిఫైర్స్ వాడుకున్నాం అనుకోండి, this is the time, మనకు ఆ టైం వచ్చేసింది. మనం నాలుగు గోడల మధ్యలో ఉన్నా కూడా పొల్యూటెంట్స్ని పీలుస్తున్నాము. When we have an air purifier in our bedroom, suppose night అంతా మీరు ఆ రూమ్లో ఉన్నంత సేపు అట్లీస్ట్ ఎయిర్ ప్యూరిఫై అయిపోయింది అనుకోండి, అట్లీస్ట్ ఆ పొల్యూటెంట్స్ అనేవి మన లంగ్స్లోకి వెళ్లకుండా ఉంటాయి. అది ఒక సజెషన్ నాది. తర్వాత మళ్ళీ మీకు ఎన్విరాన్మెంటల్ పొల్యూటెంట్స్ are అదే మెడికేషన్, ఊరికూరికే మెడికేషన్స్ అవి వాడొద్దండి. తర్వాత get vaccinated against hepatitis A and B. Vaccination వేయించుకోవాలన్నమాట A and B, hepatitis A, hepatitis బికి. So that మీకు ఏమైపోతుంది, మంచిగా హెల్దీ లివర్ని మీరు మెయింటైన్ చేసుకోగలుగుతారు ఇవన్నీ పాటించడం వలన, ఈ టిప్స్ పాటించడం వలన. అండ్ ఫుడ్స్ కూడా ఇందాక ఆల్రెడీ మనం చెప్పుకున్నాం కొన్ని. ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి ఫర్ హెల్దీ లివర్ అంటే fruits అండ్ vegetables ఆల్వేస్, ఎందుకంటే విటమిన్స్ మినరల్స్ అన్నీ ఉంటాయి. ఫ్రూట్స్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి విటమిన్స్ అండ్ మినరల్స్లో. ఎప్పుడు యాంటీ ఆక్సిడెంట్స్, ఫైటో న్యూట్రియంట్స్ మిమ్మల్ని, మీ ఆర్గాన్స్ని ఎప్పుడు కాపాడుతూ ఉంటాయి అన్నమాట. Vegetables, fruits అండ్ vegetables ఉన్న antioxidants and phyto nutrients. Antioxidants అంటే విటమిన్ సి, విటమిన్ ఈ, ఇలాంటి రిచ్ మల్టీ కెరోటిన్, కెరోటినాయిడ్స్ ఉన్న ఫుడ్స్ ఇవన్నీ తీసుకుంటే యాంటీ ఆక్సిడెంట్స్గా పనిచేస్తాయి. అండ్ ఫైటోన్యూట్రియంట్స్ అంటే అదే అవి ఫ్రూట్స్ అండ్ vegetables ఫైట్ చే న్యూట్రి అంటే మీకు డిసీజెస్ వాటితో ఫైట్ చేసే న్యూట్రియంట్స్ ఉంటాయి అన్నమాట. సో అవి తీసుకోవడం వలన హెల్దీగా లివర్ని మెయింటైన్ చేయగలుగుతారు. మెయిన్లీ టర్మరిక్, పసుపు. పసుపు is a very good food for liver, healthy liver. Okay, అందుకే మనం అన్నిట్లో కూరల్లో అన్నిట్లో వేస్తాము పసుపు. సమ్ టైమ్స్ పసుపు కలుపుకున్న వాటర్ కూడా తాగమంటారు అందుకే. సో పసుపు చాలా important. And as well as whole grains అంటే కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్, ఫైబర్ ఉన్న ఫుడ్, ఎసెన్షియల్ న్యూట్రియంట్స్ ఉన్న ఫుడ్ తీసుకోండి. లీన్ ప్రోటీన్స్ అంటే సమ్ అంటే plant proteins are the best. Okay, lean proteins ఏం చేస్తాయి? లివర్ ఫంక్షన్ని సపోర్ట్ చేస్తూ ఏమన్నా డ్యామేజ్ ఉంటే రిపేర్ చేస్తుంది protein. Always protein will repair your body, maintain your body. కాబట్టి రిపేర్స్ ఏమన్నా ఉంటే రిపేర్ చేస్తుంది. అండ్ healthy fats, అలాగే omega 3 fatty acids, walnuts, flax seeds, fish తినమంటారు కదా చాలా వరకు కూడా, ఫిష్ తినండి మంచిది అంటూ ఉంటారు. సో అందులో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి అని. సో అలాంటి food, healthy fats, whole grains, ఇలాంటి లీన్ ప్రోటీన్స్ ఉన్న ఫుడ్ తీసుకుంటే మీకు లివర్ చాలా చాలా హెల్దీగా ఉంచుకోగలుగుతారు మీరు. ఓకే, సో ఫస్ట్ ఇన్ని ఫంక్షన్స్ ఉన్నాయి, ఇన్ని ఫంక్షన్స్ చేస్తోంది లివరు, దాన్ని కాపాడుకోవడం అనేది చాలా చాలా important. Okay, so liver is very essential for overall well being. Okay, so early detection and lifestyle changes can prevent liver diseases definitely. ఇప్పుడు మీకు ఇవన్నీ చెప్పిన దాంతో పాటు ఈవెన్ మేము we are a group of ఇక్కడ మేము ఈ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం కదా. సో మీకు హెల్దీ లివర్ని మెయింటైన్ చేసుకోవడానికి ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉన్నా మీరు హెల్దీ లివర్ని మెయింటైన్ చేసుకోవాలి అంటే మమ్మల్ని కన్సల్ట్ అయినా కూడా మేము వన్ ఆన్ వన్లో మీకు కరెక్ట్ గైడెన్స్ ఇచ్చి మీ లివర్ని హెల్దీగా ఉండేటట్లు చేయగలుగుతామండి. చాలా వరకు వేరే వాటి అంటే లివర్ డ్యామేజ్ వలన వేరే ప్రాబ్లమ్స్ చూపిస్తూ ఉంటుంది బాడీ. ఆ ప్రాబ్లమ్స్కి ఆ ప్రాబ్లమ్స్ని ట్రీట్ చేయాలని చూస్తాం కానీ లివర్ని హెల్దీగా పెట్టుకుంటే ఆ ప్రాబ్లమ్స్ పోతాయి అని అనుకోము. అది చూడండి అక్కడ లివర్ని హెల్దీగా పెట్టుకుంటే మనకి చాలా అదర్ సిమ్టమ్స్ అన్నీ వస్తూ ఉంటాయి కదా. సపోజ్ సమ్ గ్యాస్ట్రిక్ అంటారు కొంతమంది, కొంతమందికి ఏమో మోషన్, మాకు ఒక రీసెంట్గా ఒకరు చెప్పారనమాట, మోషన్ వస్తున్నట్టు ఫీలింగ్ ఉంటుంది, సమ్ టైమ్స్ వస్తూ ఉంటుంది, పెయిన్ వస్తుంది అని. అది గ్యాస్ట్రిక్ అంటే గ్యాస్ట్రిక్ అనుకుని ఏదో ట్రీట్మెంట్ అవుతుంది కానీ బట్ లివర్ని మనము డీటాక్సిఫై చేసి లివర్ని హెల్దీగా పెట్టుకుంటే ఈ ప్రాబ్లమ్స్ అన్ని తగ్గిపోతాయి. సో అలా మా దగ్గరికి వచ్చినప్పుడు మేము ఏంటంటే మీకు లివర్ని హెల్దీగా ఎలా మెయింటైన్ చేసుకోవాలో విత్ సమ్ న్యూ సప్లిమెంట్స్ ద్వారా, healthy supplements, organic plant based supplements ద్వారా అండ్ సమ్ టిప్స్ ద్వారా. ఓకే, ఇప్పుడు జనరల్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము, బట్ మీకు ఆ టిప్స్ ద్వారా మిమ్మల్ని హెల్దీ లివర్ని మెయింటైన్ చేసేటట్లుగా మేము మీకు గైడ్ చేయగలుగుతాం అనమాట. ఇప్పుడు ఫ్యాటీ లివర్ ఉంది అంటే you need to regular exercise చేయాలి, బ్యాడ్ ఫ్యాట్స్ ఉన్న ఫుడ్ తీసుకోవద్దు, గుడ్ ఫ్యాట్స్ ఉన్న ఫుడ్ తీసుకోవాలి, ఇలా కదా, ఇలా గైడ్ చేయగలుగుతాం మిమ్మల్ని. అప్రోచ్ అస్, మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. అండ్ ఇప్పుడు చూస్తున్నాం కదా మనం, మొన్న డిసెంబర్ 31 అయింది, లేకపోతే ఇంకా ఏవో ఫంక్షన్స్ వస్తూ ఉంటాయి. అసలు ఎంత మంది ఎంత ఆల్కహాల్ కన్జ్యూమ్ చేస్తున్నారు, litres litres, thousand lakhs of litres అని సమ్ మనకి ఇన్ని లీటర్స్ ఆల్కహాల్ అమ్ముడైంది అని వస్తూ ఉంటాయి కదా న్యూస్. అంటే తెలుసు, బట్ తెలిసినా ఇంత ఇంత డ్యామేజ్ అనేది మనం చేస్తూ ఉన్నాం. But at the same time మీరు మమ్మల్ని అప్రోచ్ అయితే డ్యామేజ్ అయిన దాన్ని మళ్ళీ మనం రివర్స్ చేసి హెల్దీ లివర్ని ఉండేటట్లు చూడగలుగుతాము. Thank you so much for giving me this opportunity. This is the thing. So follow our Bhaavitaram and face for Wellness Living Facebook page. Thank you so much.
Thank you, Aruna. That was a fantastic information, especially Women's Day రోజు చాలా మంచి సమాచారంతో మీ ముందుకు వచ్చాము. తప్పకుండా ఈ సమాచారాన్ని మీరు వాడుకొని, మీకు ఏదైనా హెల్ప్ కావాలంటే, కన్సల్టేషన్ కావాలంటే, అరుణ గారు చెప్పినట్టుగా you're always welcome to reach Bhaavitaram video channel కానీ, త్రూ bhaavitaram video channel అయినా, లేదు అంటే మా For Wellness web page, For Wellness Living Facebook web page ద్వారా కూడా మేము మమ్మల్ని రీచ్ అవ్వచ్చు. మరొక మంచి టాపిక్ తోటి నెక్స్ట్ మంత్ వస్తాము. అంతవరకు సెలవు. Thank you.